నమస్కారం, నా పేరు జోషి విజయలక్ష్మి. ShravanaMasam వచ్చేసింది. ముందుగా మనం నాగుల పంచమి పండుగ గురించి తెలుసుకుందాం. ShravanaMasam లో శుక్లపక్ష చవితి నాగుల చవితి, శుక్లపక్ష పంచమి నాగుల పంచమి పండుగలు ముఖ్యమైనవి. సంతానం కోసం, ఇంకా పుట్టిన పిల్లల క్షేమం కోసం, అన్నదమ్ముల కోసం చేసేది ఈ పండుగ. ముందుగా చవితి రోజు ఉపవాసం ఉండాలి. గుడికి వెళ్ళి నాగులకు పాలు పోసి పూజ చేయాలి. పూజ సామాగ్రి గంధం, పసుపు, కుంకుమ, అక్షతలు, మల్లెపూలు, అరటిపళ్ళు, పచ్చిపాలు, ఒక రాగి చెంబులో నీళ్లు, ముగ్గుపిండి, ఒత్తివత్తి కొద్దిగా ఎక్కువ తీసుకోవాలి, నూనె, వత్తులు. చలిమిడి అంటే కొన్ని బియ్యం ఓ ఇరవై నిమిషాలు నానబెట్టి సన్నగా మిక్సీలో పొడి చేసుకొని బెల్లం పొడిని అందులో కలుపుకోవాలి. తర్వాత నువ్వులు పచ్చివి అంటే వేయించకుండా బెల్లం కలిపి ముద్ద చేసుకోవాలి. ఇంకా జొన్న పేలాలు, కొన్ని వేయించిన శనగలు కలిపి ఓ గిన్నెలో తీసుకోవాలి. ఒక తెల్ల దారం తీసుకొని దూరాలు చేసుకోవాలి. దారం పసుపులో తడిపి నాగులకు ఐదు వరుసలవి రెండు, మానసాదేవికి తొమ్మిది వరుసలవి ఒకటి, ఇంట్లో పిల్లలకు ఐదు వరుసలవి, పూజ చేసే వాళ్ళము తొమ్మిది వరుసలవి వేసుకోవాలి. అన్నదమ్ములకు ఐదు వరుసలు చేసి అన్నీ పళ్ళెంలో సర్దుకొని గుడికి వెళ్ళాలి. పిల్లలకి కొత్త బట్టలు కూడా తీసుకోవాలి. గుడికి వెళ్ళి నాగుల ముందర నీళ్లు చల్లి ముగ్గు వేసి దీపం వెలిగించి కలశ పూజ చేసి పాలు నాగులకు పోసి గంధం మల్లెపూలు అలంకరించి తెచ్చినవన్నీ నైవేద్యం పెట్టి నాగులకు రెండు ఐదు వరుసలవి దూరాలు, మానసాదేవికి తొమ్మిది వరుసల దూరం వేసి ఇంట్లోకి చేసుకున్న దూరాలు కొత్త బట్టలు నాగుల దగ్గర పెట్టి దండం పెట్టి తీసుకోవాలి. ఆ తర్వాత జొన్న పేలాలు తీసుకొని దారి వెంబడి ఒక్కొక్కటి ఇంటి దాకా వేస్తూ రావాలి. ఇంటి ముందు ద్వారంకు అటు ఇటు గంధంతో నాగులను దించి పూజ చేసి గడప కడిగి ముగ్గేసి ఇంట్లోకి వెళ్ళాలి. పిల్లలకు బొట్టు పెట్టి దూరాలు కట్టి అక్షింతలు వేయాలి. పుట్టమన్ను నాగుల దగ్గర నుంచి తెచ్చిన మట్టి కాళ్ళకు కళ్ళకు పెట్టాలి. తీర్థం ప్రసాదం తీసుకోవాలి. తెల్లవారి నాగుల పంచమి. ఈరోజు ఇంట్లో వెండి నాగులు కానీ మట్టి నాగులు కానీ చేసి పూజ చేసుకోవాలి. చలిమిడి, నువ్వులు, బెల్లం కలిపినది, జొన్న పేలాలు అన్నీ తీసుకొని పూజ చేయాలి. ఇంట్లో కూడా పాలు పోయాలి. గోధుమలు ఉడికించి పాలు చక్కెర వేసి పాయసం నైవేద్యం పెట్టాలి. ముఖ్యంగా మనం ఏ పూజ చేసినా గౌరీ గణపతి పూజ చేసి ఆ రోజు పూజ చేయాలి. పంచమి నాగుల పంచమి సాయంత్రం ఆడపిల్లలకు కొత్త బట్టలు వేయాలి. ఆడపిల్లలతో కడప కడిగించి కడపపై ప్యాలాలు ఉంచాలి. తర్వాత ఆడపిల్లలు అన్నదమ్ములకు నాగుల పూజ చేసిన పాలతో కళ్ళు కడిగి ప్యాలాలు ప్రసాదం తీసుకొని పెద్దల ఆశీస్సులు పొందాలి. ఇంటి ఆడపిల్లలకు పసుపు కుంకుమ, క్రొత్త వస్త్రాలు బొట్టు పెట్టి ఇవ్వాలి. అన్నలు వేసిన పన్నగసరం అని దూరాలు మెడలో ధరించాలి. ఇక నాగుల పంచమి కథలోకి వెళ్దాం.
ఆ తర్వాత నాగులకు నమస్కరించి కథాక్షింతలు పిల్లలపై అన్నదమ్ములపై వేయాలి. పూర్వం ఒక అగ్రహారం ఉండేది. అగ్రహారం అంటే అంతా బ్రాహ్మణులే ఉండేవారు. ఒకరికి ఒకరు బంధుత్వాలు కలుపుకునేవారు. ఒక ఇంట్లో బ్రాహ్మణ దంపతులకు ఏడుగురు కొడుకులు, ఒక కూతురు ఉండేవారు. కూతురిని ఆ ఊరిలోనే అబ్బాయికిచ్చి పెళ్లి చేశారు. కొడుకులందరికీ పెళ్ళిళ్ళు అయిపోయాయి. ShravanaMasam వచ్చింది. ఆ బ్రాహ్మణ దంపతులు నెల రోజులు కాశీయాత్రకు బయలుదేరారు. పిల్లలందరికీ ShravanaMasam పండుగలు మర్చిపోకుండా చేసుకోమని చెప్పి వారు బయలుదేరిపోయారు. మొదటగా నాగుల పంచమి పండుగ రానే వచ్చింది. పండగ రేపనగా వారి ఇంటి ఆడపడుచు వచ్చి అన్నలకు వదినలకు పండగ గురించి చెప్పింది. వదినలు, రేపు చవితి, ఆ తర్వాత పంచమి. చవితి రోజు పుట్టకు వెళ్ళి నాగులకు పాలు పోసి పూజించండి. పంచమి రోజు ఇంట్లో ఐదు పడగల నాగులను మట్టితో చేసి లేదా వెండి నాగులకైనా పూజ చేయండి. గౌరీ గణపతి పూజ చేయండి. రేపు ఎల్లుండి ఇంట్లో బట్టలు కుట్టడం, తవ్వడం, మట్టితో రంధ్రాలు పూడ్చడం, తరగడం ఇలాంటివి చేయవద్దు. అన్నలు మీరు ఈ రెండు రోజులు పొలానికి వెళ్ళకండి. దున్నడం అలాంటివి చేస్తే నాగన్నకు కోపం వస్తుంది అని చెప్పి తన ఇంటికి వెళ్ళిపోయింది. వదినలందరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. చిన్నపిల్ల దీనికేం తెలుసు, పండగ పూట ఇల్లంతా శుభ్రంగా ఉంచుకోవాలి కదా అనుకొని తెల్లవారి ఇంట్లో మగవారిని అందరినీ పొలాలకు పనులకు వెళ్ళండి, ఊరికే కూర్చుంటే ఇల్లు ఎలా గడుస్తుంది అనగానే సరేనని వాళ్ళు భార్యల మాట విని పొలాలకు వెళ్ళిపోయారు. ఇంట్లోని వారంతా కొత్త చెట్లను పెరటిలో నాటడం ఒకరు, వంటింట్లో అక్కడక్కడా ఉన్న రంధ్రాలను మట్టితో మూసివేయడం ఒకరు, కూరగాయలు తరుగుతూ ఒకరు, లేనిపోని పాత బట్టలు ముందేసుకొని కుట్టడం, ఇలా తలా ఒక పని చేశారు. చవితి రోజు వారి ఆడపడుచు గుడికి వెళ్ళి పూజ చేసి ప్రసాదం అన్నా వదినలకు ఇచ్చేందుకు పుట్టింటికి వచ్చింది. ఇంట్లో వదినలందరూ ఎక్కడ వారక్కడే పడిపోయారు. అన్నలు కూడా కనిపించలేదు. అయ్యో, నేను చెప్పిన మాట వినలేదు వీళ్ళందరూ అని నాగదేవుని ప్రార్థించి పూజా అక్షతలు అందరిపై చల్లగా వారందరూ లేచి తమ తప్పు తెలుసుకొని పండగ చేసుకొని పూజా అక్షతలు తీసుకొని పొలానికి వెళ్ళారు. అన్నలందరూ దున్నేవారు అందరూ ఎక్కడికక్కడ పడి ఉన్నారు. అన్నలందరిపై అక్షంతలు వేయగా వారు నిద్ర నుండి లేచినట్టు లేచారు. అందరూ ఇంటికి వెళ్ళి నాగులకు పాలు పోసి పూజించారు. ఆడపిల్లతోనే ఈ ఇల్లు క్షేమంగా ఉందని సంతసించి బావగారిని కూడా పిలిచి నాగుల పంచమి పండగ ఘనంగా చేసుకున్నారు. చెల్లికి బావగారికి కొత్త బట్టలు పెట్టి అన్నలందరూ చెల్లికి ఓ బంగారు చంద్రహారం బహుకరించారు. ఒళ్ళో ప్యాలాలు వేసుకొని పసుపు రాసి కడప కడిగి ముగ్గు వేసి ప్యాలాలు కడపపై ఉంచి అన్నలకు పాలతో కళ్ళు కడిగి మళ్ళీ నీటితో తుడిచి బొట్టు పెట్టి ప్యాలాలు నువ్వులు బెల్లం చలిమిడి పెట్టి అన్నా వదినల ఆశీర్వాదం తీసుకుంది ఆ ఇంటి ఆడపడుచు. అందరూ ఆ రోజు చేసిన గోధుమల పాయసం స్వీకరించి నాగులకు భక్తిగా పూజలు చేశారు. ఈ నాగుల పంచమి పూజ చేసిన వారికి, చూసిన వారికి, చెప్పిన వారికి, విన్న వారికి అందరికీ ఆ చల్లని నాగ నాగేంద్రుని ఆశీస్సులు సర్వదా ఉండుగాక.
ఆ సుబ్రహ్మణ్యుడు మనకు చల్లని ఆశీస్సులను అందిస్తాడు. నాగుల పంచమి కథ సంపూర్ణం. ఓం శ్రీ నాగేంద్రాయ నమః. ఓం శ్రీ సుబ్రహ్మణ్యాయ నమః. ఓం శ్రీ మానసాదేవ్యై నమః.